శ్రీ కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ గోవిందరాజు 9703930797. ఒక స్త్రీ రక్షిస్తుంది మిమ్మల్ని. ఎవరు ఆ స్త్రీ? ఏ పరిస్థితుల్లో మీరు ఉండబోతున్నారు? మీ యొక్క అనుకూల అననుకూల పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి? తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కష్టపడే తత్వం ఉన్నవారు వీరు. వీరి యొక్క తెలివితేటలతో ఉన్నత స్థానంలోకి రావడానికి ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. ముఖ్యంగా వీరికి కళల పట్ల, చదువు పట్ల ఆసక్తి ఉంటుంది. ఉన్నతమైన విద్య కోసం పరితపిస్తుంటారు. కొన్నిసార్లు క్రమశిక్షణ, సమయపాలన పాటించడానికి కష్టపడుతుంటారు. ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఈ రాశి వారిని ఒక స్త్రీ ఒక అంశంలో రక్షిస్తుంది. మీ తోబుట్టువు కావచ్చు, రక్త సంబంధీకుల్లో సంబంధించిన వారు కావచ్చు, మీ తల్లి కావచ్చు, భాగస్వామి కావచ్చు, మీ యొక్క స్నేహితుల్లో కానీ, సన్నిహితుల్లో కానీ, ఆత్మీయుల్లో కానీ ఈ స్త్రీ ఉండొచ్చు. మిమ్మల్ని రక్షిస్తుంది. ఆపదలో ఉన్నప్పుడు మీకు అత్యవసరమైన సమయంలో ఈ రోజున ధన సహాయం చేస్తుంది. ఇక ఆ స్త్రీ మిమ్మల్ని సమస్య నుండి బయటపడేసి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరైతే ఈ సమస్యను ఎలా తీర్చాలంటూ తలమునకలు అయ్యే స్థితిని మీరు అనుభవిస్తున్నారు. ఈ సమయంలో ధన సహాయం అందడం చాలా ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఆ స్త్రీ తోడుగా ఉండి మీ సమస్య పరిష్కారం చేయడం మీకు మానసిక తృప్తిని ఇస్తుంది. వారు ముందుకొస్తారు. ఆర్థిక సాయం చేయడం మాత్రమే కాకుండా పూర్తిగా ఆ సమస్య తీరేటటువంటి చక్కటి పరిష్కారాన్ని బోధిస్తారు. ఈ కారణం చేత ఆ స్త్రీ మిమ్మల్ని ఆ సమస్య నుంచి రక్షిస్తుంది. ఇటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మీరు కొంత ఆందోళనకి, అలజడికి లోనవుతారు. అవసరం లేని వ్యక్తులను కూడా కదిపించి మీరైతే సాయం అడుగుతారు. ఎందుకంటే మీకు ఉన్న ఒత్తిడి అటువంటిది. అయినప్పటికీ కూడా మీరు ఎవరి వద్ద నుండి సహాయాన్ని పొందలేరు. ఆ స్త్రీని మీకు సాయం చేస్తుంది. ఆ స్త్రీ ద్వారా మీరు మేలుని పొందుకుంటారు. ఆ స్త్రీ యొక్క రాక మీ జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఆపత్కాలంలో అలాంటి సూచనలు, సలహాలు ఇచ్చేవారు చాలా తక్కువ మంది ఉంటారు. ఇప్పటి కలియుగంలో ఎవరి జీవితం వారిది అయిపోయింది. కానీ ఆ యొక్క స్త్రీ మాత్రం అడగకుండానే సాయం చేస్తుంది. ఈ సాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రోజు ఆరోగ్యం కుదుట పడుతుంది.
ఉద్యోగ వ్యాపార రంగంలో నూతన ప్రణాళికలు వేసే పరిస్థితి సమయము ఆసనమైందని చెప్పుకోవచ్చు. పరిస్థితుల ప్రభావం కారణంగా అధికారులు మీపైన ఈ రోజు కొంచెం కోపంగా ఉండొచ్చు. ఉన్నత ఉద్యోగంలోకి వెళ్లేందుకు పరిస్థితులు మీకు కొంత వాయిదా పడే విధంగా ఉన్నాయి. అధికారుల యొక్క ప్రశంసలు దక్కడానికి మరింత కష్టపడండి. వ్యాపార రంగంలో ప్రత్యర్థులు ఎక్కువ అవుతారు. పోటీతత్వం బలపడుతుంది. వినియోగదారులు చక్కటి పేరు గణిస్తారు. అలాగే చక్కటి లాభాలు ఈ రోజున శ్రమ పడితే కలగబోతున్నాయి. ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగానే ఉంటుంది. ఎవరితో ఏ విషయాల గురించి పంచుకోవద్దు. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.